హాయ్ అండి, welcome back to our channel. ముందుగా అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. సో ఇంకా ఈ రోజు నుంచి అయితే మనం క్లాసెస్ అయితే స్టార్ట్ చేసుకోబోతున్నాము. వీడియోస్ అనేటువంటిది నేను షూట్ చేస్తున్నానండి, అంటే ఇంకా స్టార్ట్ అవ్వలేదు. ఇంకా ఈ వీడియో అనేటువంటిది అప్లోడ్ అయిన తర్వాత నేను స్టార్ట్ చేస్తాను. సో చాలామందికి ఈ జాయిన్ బటన్ అనేటువంటిది కొంచెం డౌట్స్ అయితే వస్తున్నాయి అనమాట దీని గురించి. అయితే మనకు కూడా అంతేం తెలియదండి, నేను మీలాంటి ఆస్పిరెంట్నే కదా. ఈవెన్ నేను ఇంతవరకు ఏ ఛానల్లో కూడా జాయిన్ అవ్వలేదు. సో నేను తెలుసుకొని అయితే జాయిన్ అనే బటన్ క్రియేట్ చేసి సపరేట్గా, అంటే సీరియస్గా ప్రిపేర్ అయ్యే వాళ్ళకి ఆ బటన్ ద్వారా నేను క్లాసెస్ అయితే అందులో, అంటే జాయిన్ అయిన మెంబర్స్కి క్లాసెస్ అయితే అందించాను పాలిటీ. అండ్ గుర్తుపెట్టుకోండి, నేను ఎప్పుడు కూడా పీడిఎఫ్ అనేటువంటిది ఇవ్వను, ఎందుకంటే నాకు ఒక తెలుసు అనమాట. ఆస్పిరెంట్గా ఉన్నప్పుడు పీడిఎఫ్స్ అనేటువంటిది ఏంటిదంటే ఇంకా కష్టాన్నంతా చేతిలో తీసుకొని వచ్చి ఒకరి కష్టాన్ని చేతిలో తెచ్చి పెట్టినట్టు అనమాట. మనం ఎప్పుడూ ఈజీగా చదువు రావాలి అని చెప్పేసి ఎప్పుడు అనుకోద్దండి, కష్టపడాలి, శ్రమ అనేటువంటిది అంటే చెమట ఓడ్చాలి అని అంటారు కదా. సో అది ఖచ్చితంగా చేయాలి, చేయకుండా రావాలి అని అంటే అవ్వదు. సో నిన్న మీరు చూశారు, అంటే చిన్న, అంటే మీరు అనుకోవచ్చు, అక్క మాకు ఇప్పుడు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, మరి మేము ఎట్లా రాయాలి, మాకు అంత అవ్వదు అని చెప్పేసి అనుకోవచ్చేమో. సో ఎగ్జాక్ట్లీ 2022లో నా సిచ్యువేషన్ కూడా అదే, ఇద్దరు చిన్న పిల్లలే. ఇంకా అప్పటికి నా పెద్ద పాప కూడా స్కూల్కి వెళ్ళట్లేదు అప్పుడు. సో ఇంట్లో చిన్న చిన్న పిల్లల్ని, స్కూల్కి వెళ్ళని పిల్లల్ని ఇంట్లో పెట్టుకొని నేను ఎన్నిసార్లు మా పిల్లలు పేజీలు చింపినో అసలు కౌంట్ కూడా లేదనమాట. చాలా పేజెస్ నేను అసలు బుక్స్లలో రాయకపోవడానికి రీజన్ కూడా అదే, మా పిల్లలు బుక్ తీసుకొని పేజీలు చింపుతుండే. సో ఇంట్లో అయితే అవ్వదని చెప్పేసి ఇంకా అప్పటి నుంచి నా బుక్లెట్స్ రాయడానికి రీజన్ అదనమాట. నిన్న ఒకరు మెయిల్ చేశారు, అక్క ఎందుకు why booklets, నేను ఇంతవరకు ఇట్లా ఎవరు రాసే వాళ్ళని చూడలేదు, మీరు బుక్లెట్స్ అన్న వర్డ్ కూడా నేను వినలేదు, ఒక సబ్జెక్ట్కి పిన్స్ కొట్టి పెట్టుకుంటారు కానీ మీరు సపరేట్ ఇట్లా ఫైల్ ఇట్లా ఉంటాయి కదా అవి చూసాం కానీ ఇట్లా ఎప్పుడు చూడలేదు అని చెప్పేసి, అంటే రీజన్ బిహైండ్ this ఇదనమాట. సో కొన్ని కొన్ని బంచ్ ఆఫ్ పేపర్స్ తీసుకొని పిన్ చేసి ఈ బుక్లెట్లో ఇట్లా రాసుకోవడం అట్లా అనమాట. సో అండ్ కూడా ఇన్ని పేజెస్ ఒక బుక్లెట్ అని ఎట్లా అంటే, ఒక వీడియోని నేను పేజెస్లో రాసుకుంటాను కదా, వీడియోస్ అనేటువంటిది వింటూ నోట్స్ రాస్తూ ఉంటాను కదా, ఒక ఫుల్ డేలో ఒక బుక్లెట్ రాసేదాన్ని. One booklet is equal to my full day work అనమాట అది. సో అదంతా అయిపోయిన తర్వాత దాన్ని పిన్ చేసేది, సో దానికి వన్ బుక్లెట్ అని రాసేది అనమాట. సో అది దానికి వెనకాల ఇది పర్టికులర్గా ఒక వన్ బుక్లెట్కి 10 పేజీలు 10 ఇట్లా లేదనమాట. కొన్ని కొన్నిసార్లు అయితే ఒక రోజులో 11-12 పేజెస్ కూడా రాసేదాన్ని. Because of అంటే ఆ రైటింగ్ అనేటువంటిది అట్లా ఉండడం వల్లనే నాకు ఇప్పుడు ఈ రోజున నేను నా రైటింగ్ స్పీడ్ అనేటువంటిది ఎక్కువ ఉంటుంది. సో జాయిన్ అనేటువంటిది 29 రూపీస్కి మనం పాలిటీ ఇచ్చామన్నమాట. అంటే ఇనిషియల్ లెవెల్ 29 ఉంది, తర్వాత 59 ఉంది, 99, 109 ఇట్లా ఉందన్నమాట. 99 ఉందా ఒకసారి చూస్తాను, చెక్ చేసి చెప్తాను, మళ్ళీ రాంగ్ చెప్పకూడదు కదా. మెంబర్షిప్స్లో నార్మల్గా ఎలా ఉంటుందంటే లెవెల్స్ నేను చూపిస్తాను. ఫస్ట్ 29 ఉంటుంది. అయ్యో తెలియట్లేదండి, ఇక్కడ ఆల్రెడీ పెట్టేశాను కాబట్టి తెలియట్లేదు, మళ్ళీ ఇప్పుడు కొత్తది యాడ్ చేయాలి చూడాలంటే. ఏమున్నది అబ్బా ఇది రావట్లేదండి. సో ఇప్పుడు ఆల్రెడీ నేను 59 అయితే క్రియేట్ చేశానండి. 29 రూపీస్కి వచ్చేసి ఇండియన్ పాలిటీ షార్ట్ నోట్స్, 59 వచ్చేసి హిస్టరీ. అదొక్క హిస్టరీ ఏనా అక్క అంటే ఇట్లా ప్రతి ఒక్క దానికి మీరు ఇట్లా పెడితే ఎట్లా అంటే అట్లేం లేదండి, నాకు కూడా తెలుసు. అంటే మరీ అంతంత తీసుకునేదాన్ని కాదు, నేను పడుతున్న కష్టానికి అనమాట ఇది, అంతకుమించి ఏం ఎక్స్ట్రా లేదు. అండ్ మీ అందరికీ తెలుసు ఇట్స్ అంటే అంత ఈజీ కాదు, కొంచెం డిఫికల్టీ ఉంటుంది. సో అందుకని చెప్పేసి ఇట్లా చేస్తున్నాను, అంతకుమించి ఏమీ లేదు. అండ్ మరీ వేలకు వేలైతే తీసుకునే టైప్ కాదు నేను. సో అయితే ఇది ఏంటిదంటే 29 రూపీస్ పెట్టి జాయిన్ అయ్యి మళ్ళీ రీజాయిన్ అయిన వాళ్ళు అది యాక్సెస్ చేయొచ్చా అక్క, దాన్ని ఎగ్జిట్ అవ్వాలని అంటే ఆల్రెడీ మీరు డబ్బులు కట్టారు కదా, సో 1 మంత్ వాడండి, యూజ్ చేసుకోండి పాలిటీ. నేనైతే అది అస్సలు రిమూవ్ చేయనండి. ఒకవేళ అట్లాంటివి చేయాల్సి వస్తే నేను చెప్పే చేస్తాను, కానీ అసలు చెప్పకుండా అసలు రిమూవ్ అనేటువంటి టాపిక్ అయితే రాదు, ఛానల్ ఉన్నంత వరకు ఉంటాయి వీడియోస్. సో అది 59 రూపీస్ ద్వారా హిస్టరీ అనమాట. ఇప్పుడు 59 రూపీస్ తోటి హిస్టరీ ఉన్న పాలిటీ యాక్సెస్ చేయొచ్చు అంటే లేదండి, అట్లా లేదనమాట. సో 29 రూపీస్లో జాయిన్ అయితే ఇండియన్ పాలిటీ వస్తుంది. నెక్స్ట్ ఇండియన్ హిస్టరీ అక్కడ నేను పెట్టానండి జాయిన్ అయ్యేటప్పుడు కింద ఒకటేమో 29 ఇనిషియల్ది, అది ఇండియన్ పాలిటీ. నెక్స్ట్ 59 అని ఉంటుంది, అక్కడ నేను హిస్టరీ అని రాసాను నేను, అక్కడ చూడండి ఇండియన్ హిస్టరీ అని ఉంది. సో ఇక్కడ ఏంటంటే each and every word add చేస్తున్న కొద్దీ అది సబ్మిట్ ఫర్ రివ్యూ అని వస్తుంది అనమాట. మనం నార్మల్గా చేంజ్ చేసినట్టు అవ్వట్లేదు, అది సబ్మిట్ ఫర్ రివ్యూ వచ్చి మళ్ళీ యూట్యూబ్ నుంచి మనకు కన్ఫర్మేషన్ మెయిల్ అనేటువంటిది వస్తుంది అనమాట. అప్పుడు అది చేంజ్ అవుతుంది. అంటే ఫస్ట్ డిఎన్ పెట్టాను కదా నేను ఇనిషియల్, అంటే ఫస్ట్ 29 రూపీస్ తోటి పెట్టినప్పుడు డిఎన్ పెట్టినప్పుడు ఏమైందంటే అక్కడ నేను పాలిటీ అని ఇవ్వడం అనేటువంటి నాకు తెలియలేదు, అంటే మన అదే ఉంటుంది కంటిన్యూగా అండ్ అది సక్సెస్ అవుతుంది అని కూడా నేను అనుకోలేదు. కాబట్టి జస్ట్ దానికి ఏం నేమ్ ఇవ్వాలో అర్థం కాకుండా ఛానల్లో ఫస్ట్ లెటర్ డి కదా అని చెప్పేసి ఆ డి అనేది పెట్టాను. ఇప్పుడు దానికి కూడా ఇండియన్ పాలిటీ షార్ట్ నోట్స్ అని పెడితే అది కూడా రివ్యూలోకి వెళ్ళింది అనమాట. సో అట్లా ఉంటుంది యూట్యూబ్లో. ప్రతి చిన్నదానికి మనం ఏం చేయాలనుకున్నా కూడా అది యూట్యూబ్ వాళ్ళకి పర్మిషన్ మెయిల్ వెళ్తుంది అనమాట. సో వాళ్ళు మన కన్ఫర్మేషన్ మెయిల్ ఇస్తే అది ప్రొసీడ్ అవుతుంది. సో నిన్న నేను చెప్పాను కదా, సో నిన్ననే నేను పెట్టినప్పుడు 59ది అది నిన్న రివ్యూలోకి వెళ్ళింది. సో ఈ రోజు అయితే ఎనేబుల్ అయిందనమాట. సో 59 రూపీస్ తోటి జాయిన్ అవ్వండి. ఈ రోజు ఎట్లా శివరాత్రి, చాలామంది జాగారం ఉంటారు కదా. సో నేను ఎప్పుడైనా సరే చాలాసార్లు చెప్పాను కూడా, నేను అంత కఠోర దీక్ష చేస్తాను అనేటువంటిది. 2022 నుంచి వెళ్ళి నా పాత వీడియోలు చూస్తే మీకు తెలుస్తుంది. 22లో కూడా అదే మొక్కుకున్నాను, నెక్స్ట్ ఇయర్ జాబ్ రావాలి, సెటిల్ అవ్వాలని. 23లో కూడా సేమ్, 24లో కూడా సేమ్, 25లో కూడా సేమ్. కాకపోతే ఇక్కడ ఏంటిదంటే ఒకటే గుర్తుపెట్టుకోండి, నాకేంటంటే మరీ జాబ్ వస్తేనే సంతోషమా ఇదే అని కాదు. ఇప్పటి నుంచి అంటే ఒక 1 ఇయర్ నుంచి నా మైండ్ సెట్ అయితే మారింది. అంటే మొత్తం పాజిటివ్గా ఆలోచించడం అయితే స్టార్ట్ చేశాను. చాలామంది ఏంటిదంటే ఇంకా జాబ్ రాకపోతే ఎట్లా ఫేస్ చేయాలి, అందరిని ఎట్లా అని చెప్పేసి అనుకుంటా ఉంటారు. అట్లా అస్సలు కాదండి, ఎంత పాజిటివ్గా ఉంటే అంత మంచిది. మీ అందరికి ఎప్పుడు చెప్తూనే ఉంటాను, నేను నెగిటివిటీ దగ్గరికి రానియను, కేవలం పాజిటివ్ ఉండాలి, పాజిటివ్ వైబ్స్ మాత్రమే ఉండాలి అని చెప్పేసి అంటూ ఉంటాను. ఇంత ఇట్లా అంటున్నాను కదా, ఇప్పుడు ఒకవేళ రాకపోయినా కూడా నేను బాధపడి ఏడుస్తాను, మళ్ళీ తర్వాత నేను పాజిటివ్గానే ఆలోచిస్తాను. మేబీ నాకు ఎగ్జామ్ అంటే నేను క్లియర్ కాకపోవడమే నాకు మంచిది కావచ్చు, అంటే నా పర్సనల్ లైఫ్కి నా ఫ్యామిలీకి నాకు రాకపోవడమే మంచిది కావచ్చు, అంటే పైన ఇంకా దేవుడు అదే డిసైడ్ చేశాడేమో నాకు అని చెప్పేసి అనుకుంటాను. వీలైనంత వరకు పాజిటివ్గానే ఆలోచించండి. అంటే ఇంకా మనం ఆల్రెడీ డిసైడ్ అయిపోయింది మనకు ఇది అని, మన జీవితం మొత్తం పైన లిఖించబడి ఉంటుంది, మన లైఫ్ స్టోరీ అనేటువంటిది అని ఉంటుంది కదా. సో ఇంకా భయపడాల్సింది ఎందుకు, ఇంకెందుకు, ఆల్రెడీ పైన డిసైడ్ చేసి పెడతాడు. నేనైతే ఎగ్జామ్ రాస్తున్నంతసేపు నాకు ధైర్యాన్ని ఇవ్వు అని చెప్పేసి దేవునికి దండం పెట్టి పూజలు చేసుకున్నాను. కానీ నేను ఎప్పుడు ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత ఏనాడు కూడా నేను నాకు ఇది కావాలి ఇది ఇవ్వు అని చెప్పేసి అడగలేదు. ఏదైతే అదే పాజిటివ్గానే తీసుకుని, నిజంగా టు బి ఫ్రాంక్ ఇది మీరు అబద్ధం అని కూడా అనుకోద్దు. నేను చేశాను పూజలు, మెయిన్స్ వరకు చేశాను. ఇంకా ఇప్పుడైతే ఏం చేయను. కాకపోతే ఇప్పుడు మంచి ఆరోగ్యాన్ని, నన్ను, నా ఫ్యామిలీని, నా పిల్లల్ని మంచిగా చూసుకోని చెప్పేసి కోరుకుంటాను నేను ఇంకా. సో ఏదైతే అదేందండి, నేనైతే లైఫ్లో నాకున్న వాటితో నేను చాలా సంతోషంగా ఉన్నాను, ఇంకా అంతే చాలు. అదేంటక్క నిన్ననేమో బాధపడుకుంటూ పెట్టారని అంటే అది బాధ అని కాదండి, అది జస్ట్ టు గెట్ రిలాక్సేషన్ అంతే. ఇప్పుడు మనం ఏదైనా సరే, ఇప్పుడు మొన్న ఆధార్ కార్డు విషయమే చూడండి, ఆధార్ కార్డు అట్లా అయిందా, అది రిజెక్ట్ అయింది. అప్పుడు నిజంగా బాధేసింది, అరే 2 డేస్ ఈ సేవ చుట్టూ తిరిగాను అది అట్లా అయింది అని చెప్పేసి అట్లా బాధేసింది. మళ్ళీ తర్వాత నేను మొన్న రీసెంట్గా వెళ్ళినప్పుడు అది కూడా అవుతుందా కాదా అవుతుందా కాదా అని చెప్పేసి అనుకున్నాను. సో ఏదైతే అంటే ఏంటిదంటే ఫైనల్లా మనకు కంప్లీట్ అయింది, అది రిజెక్ట్ అయినా సక్సెస్ అయినా తీసుకున్నా అది అయింది, రిజల్ట్ అనేటువంటి తెలిసింది అనుకోండి, ఆ హ్యాపీనెస్ వేరు. సో అట్లనమాట. ఏదో ఇంకా చదివే లైఫ్ అని చెప్పేసి అనుకోకండి. నేను మన ఛానల్లో ఉన్న వాళ్ళకి నేను మిమ్మల్ని మోటివేట్ చేస్తాను, సబ్జెక్ట్ చెప్తాను. లైఫ్లో ప్రతి స్టేజ్ ఇంపార్టెంటే. ఈ మధ్యలో అంటే ఇన్స్టాగ్రామ్ అనేటువంటి నేను రీసెంట్గానే యూజ్ చేస్తున్నాను అనమాట. నాకు ఇంతకుముందు నాకు అంత పెద్ద ఫోను లేదు, నేను ఇన్స్టాగ్రామ్ కూడా వాడేదాన్ని కాదు. సో ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చూస్తున్నప్పుడు నిజంగా చిన్న చిన్న పిల్లలని వేసుకుని తల్లులు ఇట్లా ఎప్పుడు ఈ స్టేజ్ అయిపోతుంది, పిల్లలు ఏడుపులు ఇవన్నీ తట్టుకోలేకపోతున్నాం, ఫ్రస్ట్రేషన్ వస్తుందంటే టు బీ ఫ్రాంక్ నిజంగా నాకు ఇప్పటికీ ఒక లోటు ఏంది తెలుసా, పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు ఇంకా మా పిల్లలు చాలా అంటే చాలా ముద్దుగా ఉండేవాళ్ళు, లడ్డుగా బుద్దుగా ఉండేవాళ్ళు అనమాట మా పిల్లలు. సో ఇప్పుడు అదే అనిపిస్తుంది, నేను ఈ ఎగ్జామ్స్ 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 అని చెప్పేసి వాళ్ళు నేను సరిగ్గా ముద్దు పెట్టుకున్నానా లేదా అని చెప్పేసి వాళ్ళని చేస్తాం, ముద్దు చేస్తాం, పిల్లలు అనగా మనం ముద్దు చేయకుండా ఉంటామా, కానీ ఎప్పుడు ఎగ్జామ్స్ అని చదువు మీదనే బాగా కాన్సన్ట్రేషన్ చేసిన వాళ్ళ చిన్న పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు. సో ఆ ముద్దుతనం అనేటువంటిది మళ్ళీ వస్తుందా చెప్పండి? అంత చిన్న పిల్లలు, నెలల పిల్లలు ముద్దుగా వాళ్ళ దగ్గర నుంచి అలా వచ్చే స్మెల్ కానీ వాళ్ళు అసలు అదంతా అనుభవించాలండి. ఏ స్టేజ్లో ఉన్నారో ఆ స్టేజ్లోనే అనుభవించండి. ఇప్పుడు నేను ఈ స్టేజ్లో ఉన్నాను, నా పిల్లలు అబ్బా త్వరగా 10th class అవ్వాలి, వాళ్ళంతట వాళ్ళు పనులు చేసుకోవాలి, వాళ్ళంతట వాళ్ళు చదువుకోవాలి, సరే అట్లీస్ట్ 10th అని కాదు నార్మల్గా వాళ్ళంతట వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేసుకోవాలి, వాళ్ళు డిపెండెంట్గా ఉండకూడదు అని చెప్పేసి కొంతమంది అనుకుంటూ ఉంటాం. నేను కూడా ఫస్ట్లో అట్లా అనుకునేదాన్ని, కానీ కాదు. ఒకటి థింగ్ ఏంటిదంటే ఇక్కడ మన పిల్లల ఏజ్ పెరుగుతున్న కొద్దీ మన ఏజ్ పెరుగుతుంది, మన ఏజ్ పెరుగుతున్న కొద్దీ అక్కడ మన పేరెంట్స్ ఏజ్ పెరుగుతుంది. సో అందుకనే నేను ఎప్పుడు ఫ్యూచర్ గురించి ఆలోచించట్లేను. సో ప్రజెంట్ ఉన్నదాన్ని ఇట్లా ముందుకు వెళ్ళిపోనిద్దాము. నెక్స్ట్ మన పిల్లలు ఇప్పుడు ఏంటంటే ఈ స్టేజ్లో ఉండేది ఈ స్టేజ్లో ఉంటాయి, చిన్నప్పుడు ఉన్న బాధలు చిన్నప్పుడు ఉంటాయి, ఈ స్టేజ్లో ఉన్నాయి కూడా ఇప్పుడు ఇట్లనే ఉంటాయి. ఇప్పుడు మళ్ళీ ఒక 2-3 ఇయర్స్ తర్వాత నేను అప్పుడు ఈ స్టేజ్ గురించి ఆలోచిస్తాను అనమాట. సో ఏ స్టేజ్కి ఉండే ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఏ స్టేజ్కి ఉండే హ్యాపీనెసెస్లు ఉంటాయి అనమాట, దానికి ఉంటాయి. అండ్ వన్ మోర్ థింగ్, మీరు ఇప్పటి నుంచి స్టార్ట్ చేయబోతున్నారు క్లాసెస్. చుట్టుపక్కల జనాలు ఏమి అన్నా, ఇప్పుడు సపోజ్ మిగతా ఒక 2-3 డేస్లో కావచ్చు, ఒక 1 వీక్లో కావచ్చు, సరే ఒక ఎప్పుడైనా సరే రిజల్ట్స్ వచ్చిన తర్వాత నువ్వేంటి ఆమె దగ్గర పోయి క్లాసెస్ నేర్చుకుంటున్నావా, అసలు ఆమెకే రాలేదు నీకేం చెప్తుంది, నువ్వు ఆమె క్లాసెస్ విని అని అంటే అనుకోనియండి. అంటే మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు జాయిన్ అయ్యారు అని అంటే you trusted మీ. మీరు నిన్న వీడియోలో కూడా చూపించాను కదా నోట్స్లు అవన్నీ. సో ట్రస్ట్ అయ్యేసారు, నన్ను ట్రస్ట్ చేసి మీరు ఛానల్లో జాయిన్ అయ్యారు కాబట్టి వెళ్ళిపోండి, నేను మీ ట్రస్ట్ని ఎప్పుడూ కొల్లగొట్టను. ఇంకా ర్యాంకు రావడం అనేటువంటిది మన చేతిలో లేదు, మనం కష్టపడ్డాము, మనమైతే కష్టపడేది కష్టపడతామండి, ఇంకా రిజల్ట్స్ అనేటువంటిది ఇంకా పైవాడి దయ. ఏదొచ్చినా చెప్తున్నాను కానీ నేను యాక్సెప్ట్ చేస్తాను. మన ఛానల్లో ఉన్న వాళ్ళు కూడా మనం అందరం యాక్సెప్ట్ చేసి ముందుకెళ్దాం, పాజిటివ్గా ఉందాం. నిన్న బాలత మ్యామ్ వీడియో అయితే చూసానండి, నిజమండి అసలు నెగిటివ్గా మాట్లాడే వాళ్ళని నిజంగా మన దగ్గరికి రానియొద్దు. నేను పాజిటివ్గా పాజిటివ్గా ఉండండి అన్న ఈ వర్డ్ కొన్ని వందలు కొన్ని వేల సార్లు నేను మన ఛానల్లో అనుంటాను. చాలామంది మన ఛానల్కి పాజిటివ్గానే రిప్లై ఇస్తారు, కమెంట్స్ చేస్తారు, కానీ నెగిటివ్గా ఉండే వాళ్ళు ఉంటారనమాట. ఒక 10 to 15 members అట్లా ఉంటారు. ఈ మధ్యలో వాళ్ళు కూడా మారారండి, అసలు నాకు అది చాలా హ్యాపీ అనమాట. అంటే మనుషుల్ని అర్థం చేసుకోవడం 1 మంత్లో 2 మంత్స్లో అర్థం చేసుకోవడం అనేటువంటిది అవ్వదు కదా. ఇయర్స్ తరబడి నాతో ఇంత లాంగ్ ట్రావెల్ చేసిన వాళ్ళకి తెలుసు నా గురించి. సో మెల్లమెల్లగా నన్ను ఎవరైతే పాయింట్అవుట్ చేసేవాళ్ళు వాళ్ళు కూడా మారిపోతున్నారు. నేను చాలాసార్లు చెప్పాను కూడా. సో మనుషులు మారుతారు, కాకపోతే టైం అనేటువంటిది పడుతుంది. కాన్ఫిడెంట్గా వెళ్ళండి. అండ్ మీరు అన్ని అన్ని పేజీలు రాసిండ్రు, మేము రాయగలుగుతామా అక్క అంటే ఒకటే చెప్తున్నాను, ముఖ్యంగా హౌస్ వైఫ్స్కి చిన్నపిల్లలతో ఉన్న వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. సో అట్లాంటి నేనే రాయగలిగినప్పుడు మీరు కూడా రాస్తారు, ట్రస్ట్ మీ, మీరు కూడా రాయగలను అన్న సంకల్పం ఉంటే రాయగలుగుతారు. ఇంకా బాయ్స్ అంటారా, మ్యారేజ్ అయిన హస్బెండ్స్ వర్క్ చేసే వాళ్ళు కూడా మీరు ప్లాన్ బి అంటే మీకు ఇప్పుడు ఒకవేళ సాఫ్ట్వేర్ జాబ్ చేయాలనుకున్న చేస్తున్న వాళ్ళు కూడా మీరు చేసుకోండి, సాయంత్రం టైం ఇవ్వండి. అంటే వన్ మోర్ థింగ్ ఏంటంటే నార్మల్గా స్టేట్ పిఎస్సి ఎగ్జామ్స్ అంటే కొంచెం అన్సర్టనిటీస్ అనేటువంటివి ఉంటాయి అన్నమాట. అంటే కొంచెం టైం అనేటువంటిది టేకింగ్, నోటిఫికేషన్ కంప్లీట్ చేస్తారు కాకపోతే కొంచెం టైం టేకింగ్ అవుతుంది అనమాట. సో అందుకని ప్లాన్ బి ఉండడం అనేటువంటిది it's must. So అది అందరికీ మళ్ళీ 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 చెప్తున్నాను. సో ఇప్పుడు చూస్తున్నారు కదా, సో ఇదే ఎగ్జాంపుల్. సో అంతే అనమాట. జాగ్రత్తగా ఉండండి, హెల్త్ని జాగ్రత్తగా చూసుకోండి, పాజిటివ్గా ఉండండి. లైఫ్లో ప్రతిరోజు ఇంపార్టెంటే. ఈరోజు ఇప్పుడు ఫిబ్రవరి 25, ఈరోజు మళ్ళీ రాదు. సో ఎవ్రీ డే అనేటువంటిది చాలా ఇంపార్టెంట్. ప్రతిరోజు హ్యాపీగా ఉండండి, మనం హ్యాపీగా ఉండాలి, పక్కన ఉన్న వాళ్ళని హ్యాపీగా ఉంచాలి. ఫస్ట్ థింగ్ ఏంటంటే మన హ్యాపీనెస్ అనేటువంటిది మనలోనే వెతుక్కోవాలి. సో ఇది ఒక్కటి అందరూ మర్చిపోతూ ఉంటారు. మనం అక్కడికి వెళ్తే హ్యాపీ, ఇక్కడికి వెళ్తే హ్యాపీగా, ఫస్ట్ మనతో మనం హ్యాపీగా ఉండాలి. ఫస్ట్ మనల్ని మనం ఎప్పుడు ఏమంటారు, ఎప్పుడు ముఖం కోపంగా, ఎప్పుడు బాధలో ఏదో కోల్పోయినట్టు అట్లా కాదు. మనకంటే దీనమైన సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళు చాలామంది ఉంటారు బయట. అందరితో పోలిస్తే మనం కొంచెం బెటరే కదా అని ఆలోచిస్తే అవన్నీ మన దగ్గరికి రావు. మనం ట్రై చేద్దాము, ఎగ్జామ్ వస్తేనేమో వచ్చింది, రాకపోతే రాలేదు. మన లైఫ్లో మనకు హెల్త్ అనేటువంటిది మంచిగా ఉన్నంతకాలం మనం అదే సంపదనండి మనకి, ఓకేనా. ఇట్లా ఉన్న మన పనులు మనం చేసుకుంటూ, మనం మన వాళ్ళని చూసుకుంటూ మనం ఇట్లా ఉన్నామంటే అది చాలు. రాస్తే రాస్తాము, వస్తే వచ్చింది, పోతే పోయింది. వచ్చినా హ్యాపీయే, రాకపోయినా we are happy with what we have. అదొకటే గుర్తుపెట్టుకోండి, ఓకేనా. స్టార్ట్ చేయండి, నేను వీడియోస్ పెడతాను. అండ్ 59 రూపీస్ తోటి ఇంకా జాయిన్ అయిపోండి. ఇంకా నేను బుక్స్ తీసుకున్నాను, ఇంకా నెక్స్ట్ అదే షూట్ చేయాలి ఈరోజు. రెండు వీడియోలు కూడా చేస్తానో లేదో, ఎందుకంటే పిల్లలకి ఎగ్జామ్స్ ఉన్నాయి రేపు, ఇవాళ హాలిడే కదా, రేపు ఎగ్జామ్కి అయితే ప్రిపేర్ చేయించాలి. నేను ఏం చేపించలేదు. సో ఇదనమాట. నేను మ్యాక్సిమం అయితే ఇంకొకటి చెప్తున్నానండి, మర్చిపోయాను.
అయితే నేను ప్రిలిమ్స్ కమ్ మెయిన్స్ నిన్న ఒక బ్రదర్ కమెంట్ చేశారు, అక్క మీరు ఇంపార్టెంట్ వే చెప్పండి అని చెప్పేసి అన్నారు. నో అండి, అట్లా అడగద్దు. మీరు ఇంపార్టెంట్ అంటే ఆల్రెడీ ఇప్పటి వరకు అందరికీ నోట్స్ ఉంటుంది. కానీ నేనేమంటున్నానంటే this is senior sir notes కదా. సో నేనేమంటున్నానంటే ప్రిలిమ్స్ కమ్ మెయిన్స్ మెటీరియల్ ఇది. ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి, మీరు గ్రూప్ 2కి ప్రిపేర్ అయినా గ్రూప్ 2లో బిట్స్ వస్తాయి కదక్క, మరి మాకు ఇది ఏంటిదంటే ఫస్ట్ కాన్సెప్ట్ క్లారిటీ అనేటువంటిది తెచ్చుకోండి. కాన్సెప్ట్ అనేటువంటిది మనకు బాగా ఉందంటే ఆ కాన్సెప్ట్ నుంచి ఏ క్వశ్చన్ పడినా మనం చేయగలుగుతాము. ఇప్పుడు డైరెక్ట్ నేను గ్రూప్ 2 బుక్స్ తీసుకొచ్చి ఆ గ్రూప్ 2 బుక్స్లో ఉన్న బిట్స్ అన్నింటినీ నేను ఒక పేపర్లో బుక్ లాగా రాసేసి అవన్నీ నేను మీకు చెప్పిన అనుకోండి, అది యూజ్ అవుతుందా మీకు? మీరు ప్రాక్టీస్ చేయాలి, మనం కాన్సెప్ట్ నేర్చుకోవాలి, ఆ కాన్సెప్ట్కి రిలేటెడ్ క్వశ్చన్స్ని మనం ప్రాక్టీస్ చేయాలి. అది గ్రూప్ 2కి. అదే గ్రూప్ 1కి అయితే గ్రూప్ 1కి కూడా ప్రిలిమ్స్లో మనం బిట్స్ ప్రాక్టీస్ చేస్తాం. కాకపోతే మళ్ళీ ఇంకొకటి చెప్తున్నాను, నేను ఇప్పుడు హిస్టరీ అనేటువంటి స్టార్ట్ చేయబోతున్నాను కదా. ఇండియన్ హిస్టరీలో టాపిక్ అనేటువంటిది కంప్లీట్ అయిన తర్వాత మీ నోట్స్ రాసుకోండి, ఖచ్చితంగా నోట్స్ రాసుకోండి. అండ్ పేజెస్ అనేటువంటిది ఏంటంటే నేను క్లారిటీ ఎక్కువనే పెడతానండి, వీడియో ప్రతి క్లారిటీ ఎక్కువ పెడతాను. మొబైల్ అనేటువంటి అవుట్ ఆఫ్ స్టోరేజ్ వస్తుంది కొత్తది కూడా, అయినప్పటికీ కూడా నేను 4K videos కూడా తీస్తున్నాను. కొన్ని కొన్ని 4K, కొన్ని కొన్ని 1K videos కూడా వస్తున్నాయి అనమాట. కొంచెం ఎక్కువ 1080 అది పెట్టి చేస్తున్నాను రెజల్యూషన్ అనేటువంటిది. సో నేను ఏంటంటే పేజీ చూపిస్తున్నప్పుడు ఆ స్టాప్ చేసి మీరు రాసేసుకోండి, ఓకేనా? మీకు నేను ఏం ఎక్స్ప్లెనేషన్ కూడా ఇవ్వను, ఎక్స్ప్లెనేషన్ ఇస్తే it will take too much time. So pause చేసి రాసుకోండి, ఓకేనా? నేను మాక్సిమం అంటే మాక్సిమం వీడియో క్లారిటీ పెంచుతాను. అయితే ఫొటోస్ అనేటువంటి పెట్టడం వల్ల ఏమైందంటే ఫోటో సరిగ్గా రావట్లేదు నాకు, అది బ్లర్ అయింది అనుకోండి, మీరు దాని మీద మోసపోవాల్సి వస్తుంది. అదే నేను వీడియో ముఖం పెట్టి ఎక్స్ప్లెయిన్ చేయట్లేను, నార్మల్గా ఫోన్ ఇట్లా చూపించుకుంటేనే చెప్తాను. నోట్స్ రాసుకోండి, ట్రస్ట్ మీ, నోట్స్లు రాసుకోండి. బిగినర్స్ కండి, మీరు ఆల్రెడీ మీకు అన్నీ ఉంది అని అంటే మీరు జస్ట్ చూసుకుంటూ వెళ్ళిపోండి. అందులో మీకు ఏమైనా ఇంపార్టెంట్ అనిపిస్తే జస్ట్ పేపర్ పెన్ తీసుకుని రాయండి, ఓకేనా? ఇప్పటి నుంచి మనం ట్రై చేద్దాం. We are in Feb, so మనకు నోటిఫికేషన్స్ వచ్చి ఎగ్జామ్ రావడానికి కూడా మేబీ ఆగస్ట్ సెప్టెంబర్ ఆ టైం పట్టొచ్చు, లాట్ ఆఫ్ టైం ఉంది. సో ఇప్పటి నుంచే మనము మెల్లగా ప్రణాళిక చేసుకుందాం, ఎక్కువ టైం అనలేము, తక్కువ టైం అనలేము. సో ఇప్పటి నుంచే మనం మెల్లగా ప్రాక్టీస్ చేసుకుంటూ వెళ్దాం, ఓకేనా? 59 జాయిన్ అయిపోండి ఇంకా ఈరోజే, ఎందుకంటే ఆ శివుని దయ, ఆ దేవుని దయతోటి మనం స్టార్ట్ చేసి హిస్టరీ కంప్లీట్ అయిపోతే ఈ హిస్టరీ తెలంగాణ హిస్టరీ కంప్లీట్ చేసేసుకుందాము. అంటే ఇంకా ఈ 2-3 డేస్లో కంప్లీట్ అంటే అవ్వదు, మేబీ మార్చ్ కూడా వెళ్ళిపోతుంది, మార్చ్ కూడా అవుతుంది. మ్యాక్సిమం కంప్లీట్ చేద్దాం. This is all depends on your support అండి, ఓకేనా? నెక్స్ట్ ఇంకా వీడియో అనేటువంటిది అందులో షూట్ చేస్తాను ఛానల్లో 59 దాంట్లో. సో జాయిన్ అయిపోండి, వీడియో స్టాప్ చేస్తూ చూడండి, ఓకేనా? చిన్న చిన్న వీడియోస్ పెడతాను నేను, అంటే మీకు కంప్లీట్ అయినట్టు తెలుస్తుంది. అంటే 8 9 లెస్ దాన్ అంటే 10 మినిట్స్ అట్లా పెడతాను. మరి 15 20 అట్లా పెట్టాను అనుకోండి, అమ్మో ఒక వీడియో కంప్లీట్ అవ్వడానికి ఇంత టైం పడుతుందా అనిపిస్తుంది. చిన్న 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 చిన్నగా సెగ్మెంట్స్లా పెట్టుకుంటూ వెళ్ళామనుకోండి, మనకి ఆ వీడియోస్ అనేటువంటి కంప్లీట్ అవుతాయి తొందరగా. ఇయర్లో అంటే హవర్ల తరబడి అయితే పెట్టలేను నేను వీడియో, ఓకేనా? బాయ్. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్ అండి.